హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇది ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లాటు. మనకి లొకేషన్ చూసుకోవచ్చు, ఇదే లొకేషను. మనకు 2 సైడ్స్ అయితే రోడ్స్ అయితే ఉంటాయి. ఇది ఇంకో రోడ్డు, ఇది వెస్ట్ సైడ్ రోడ్. ఇది మనకు మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ అయితే. ఇది నార్త్ వెస్ట్ కార్నరు. మనకు నార్త్ సైడ్ ఏమో 46 ఫీట్లు ఉంటుంది డైమెన్షను, వెస్ట్ సైడ్ ఏమో 45 ఫీట్లు ఉంటుంది డైమెన్షను. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఫ్యూచర్లో అయితే మంచి రేట్ అయితే వస్తుంది, కార్నర్ బిట్ కాబట్టి. ఇది బిల్డర్ సైజులో ఉంటుంది. మనకు ప్లాట్ కొంచెం దగ్గరలో అయితే ఇండ్లు అయితే కడుతున్నారు. ఆల్రెడీ కొన్ని ఇండ్లు అయితే కంప్లీట్ అయిపోయి కూడా ఉన్నాయి. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాటు. ఇది ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లాట్. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాటు. మంచి సైజులతో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే, నారపల్లి దివ్యనగర్లో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. మనకు ప్లాట్కి 2 సైడ్స్ 25 ఫీట్ల రోడ్లు అయితే ఉంటాయి. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది ఈ ప్లాట్కు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 26,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ ప్లాట్ అయితే మంచి సైజులతో ఉంటుంది. 46 45 నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు, మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు ఈ టైంలో అయితే ఈ ప్లాట్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కూడా బడ్జెట్లో కూడా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you.